ప్రభావతి అయితే అర్ధరాత్రి బాత్రూమ్కి వెళ్ళడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. మనకంటూ ఒక రూమ్ లేకుండా ఇలా హాల్లో పడుకోవడం ఎంత కష్టంగా ఉందో తెలుసా నాకు అని చెప్పేసి సత్యంతో అనగానే ఇక మనోజ్ రూమ్కి వెళ్ళు అని చెప్పేసి సత్యం అయితే అంటాడనమాట. ఇక వెళ్ళి మనోజ్ రూమ్ అయితే ఇక తలుపు తీయమని తలుపు కొడుతూ ఉంటుంది. కానీ మనోజ్ మాత్రం అస్సలు తలుపు తీయడనమాట. ఇక సరే బాలు వాళ్ళ రూమ్కి వెళ్ళు అని చెప్పేసి సత్యం అనగానే, అమ్మో వాడి రూమ్కా, పడుకున్న కుక్కను లేపి మరీ తన్నించుకున్నట్లు ఉంటుంది, వద్దయ్యా నేను అస్సలు వెళ్ళనంటే వెళ్ళను అని చెప్పేసి అంటదనమాట. మరి ఇంకేం చేస్తావే, బయట కామన్ బాత్రూమ్ ఉంది కదా అందులోకి వెళ్ళు అని చెప్పేసి సత్యం అంటాడనమాట. అమ్మో అందులో గబ్బిలాలు ఉంటాయండి, పాడుపడిపోయింది కదా నేను వెళ్ళను అని చెప్పేసి అంటదనమాట. మరి 2 రోజులు బాలు మీనాలు అందులోనే స్నానం చేశారు కదా, అప్పుడు వాళ్ళు ఇబ్బంది పడలేదా, ఆ పాపమే నీకు తగిలిందని చెప్పేసి సత్యం అయితే అంటాడనమాట. ఇక చేసేదేం లేక ఫైనల్గా కామన్ బాత్రూమ్కి వెళ్దామంటే సరేనని చెప్పేసి సత్యం అయితే తోడెళ్తాడనమాట ప్రభావతికి తోడుగా. ఇంకా ఎలాగైనా సరే బాలు మీనాల్ని ఇంట్లోంచి పంపించండి అండి, చూడండి నాకు ఇలా ఎంత ఇబ్బంది అయిపోయిందో హాల్లో పడుకోవడం అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగానే సరే మార్నింగ్ చెప్తా వేరే కాపురం పెట్టిద్దా అని చెప్పేసి సత్యం అయితే అనగానే ఇంకా ప్రభావతి అయితే అమ్మయ్య అని చెప్పేసి హ్యాపీగా పడుకుంటుందన్నమాట. ఎలాగైనా సరే బాలు మీనాల్ని ఇంట్లోంచి పంపించేయాలి అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కానీ మీనా ఇంట్లో లేకపోతే మీనా చేయాల్సిన పనులన్నీ ఈవిడే చేయాల్సి వచ్చిందన్న విషయం అయితే తెలుసుకోలేకపోయింది అనమాట మన ప్రభావతి. ఇక తెల్లవారి లేవగానే ఇక మీనా దగ్గరికి వెళ్ళి నా మొహాన కాఫీ కొట్టువే అని చెప్పేసి అనగానే, అయ్యో మొహాన్ని కొడితే బాగోదు అత్తయ్య అని చెప్పేసి మీనా అంటుంది. ఏంటి అలా మాట్లాడుతున్నాను అనగానే, ఆ రోజు మీరు నా మొఖాన్ని టీ కొట్టేవారు కదా, అప్పుడు నేను చాలా బాధపడ్డాను అని చెప్పేసి మీనా అంటదనమాట. ఇక అది ఎందుకులే గొడవ అని చెప్పేసి ఇంకా అక్కడ నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా తర్వాత హాల్లో కాలు గాలిన పిల్లిలాగా తిరుగుతూ ఉంటుంది అటు ఇటు. ఇంకా అప్పుడే బాలు అయితే ట్రిప్ ఉందని చెప్పేసి హడావిడిగా బయలుదేరతాడు. ఇంకా ప్రభావతి అయితే అడ్డంగా చెయ్యి పెట్టి మరి ఇంకా బాలుని అయితే ఆపుతుందనమాట. ఏంటమ్మా అని చెప్పేసి అనగానే నేను తర్వాత వచ్చి మాట్లాడతాను అని చెప్పేసి అన్నా కానీ ఇక అడ్డు తప్పుకోకుండా అలానే ఆపుతుందనమాట. ఇంకా అప్పుడే మీనా కూడా ఆయనకి అర్జెంట్ ట్రిప్ ఉంది అత్తయ్య, మళ్ళీ వచ్చాక మాట్లాడతా అంటున్నారు కదా అని చెప్పేసి అనగానే నేను అంతకంటే ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పేసి అంటదనమాట. మరి ఈ విషయం ఏంటో చెప్పు అని చెప్పేసి ప్రభావతి అనగానే ఇక అసలు విషయం అయితే అప్పుడు చెప్తుందనమాట. నేను మీ నాన్న ఒక నిర్ణయానికి వచ్చావురా, ఈరోజు మీ ఇద్దరిని వేరు కాపురానికి పంపిద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాం. నేను ఆల్రెడీ ఓ రూమ్ కూడా చూసి పెట్టాను, అందులోకి ఈరోజు షిఫ్ట్ అవ్వాలని చెప్పేసి ప్రభావతి అయితే అనగానే ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఇక బాలు మీనాలు అయితే బాగా బాధపడిపోతూ ఉంటారనమాట. అత్తయ్య మేమేం తప్పు చేసామని చెప్పేసి మీనా అయితే అడుగుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే సత్యం కూడా ఆటో తీసుకొని వస్తాడు. ఇక ప్రభావతి చెప్పిన మాటకైతే రవి శృతి కూడా ఫీల్ అయిపోయి, వెళ్ళాలనుకుంటే మనమే వెళ్ళిపోదాం రవి, వాళ్ళిద్దరు వెళ్ళడం ఏంటి, నాకు చాలా బాధగా ఉందని చెప్పేసి శృతి అయితే అంటదనమాట.
ఇక సత్యం రాగానే బాలు, నాన్న అమ్మ చెప్పింది నిజమేనా అని చెప్పేసి అడుగుతాడనమాట. అవునరా, ఇన్ని రోజులు మేము భరించాం, ఓర్చుకున్నాం, మాకు ఓపిక లేదు, ఇక తప్పడం లేదు, ఇంట్లో నుండి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసి సత్యం అయితే అంటాడనమాట. ఇక బాలు అయితే చాలా ఎమోషనల్ అయిపోతాడు. మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఉండలేను నాన్న అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడనమాట. కావాలనుకుంటే మా రూమ్ ఇస్తాం, మేమే హాల్లో పడుకుంటాం అని చెప్పేసి ఇంకా అన్నా కానీ వాళ్ళు మాత్రం అసలే వినరు అనమాట. సత్యం మాత్రం ఈరోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే, ఈరోజు వేరు కాపురం పెట్టాల్సిందే, నేను ఇలా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందో అర్థం చేసుకోండి, మనం మనుషులు వేరుగానే ఉంటాం కానీ మనమంతా ఒకటే అని చెప్పేసి సత్యం అయితే అంటూ ఉంటాడనమాట. ఇక అసలు విషయం తెలియక ప్రభావతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. లేట్ అవుతుందిరా, తొందరగా వెళ్ళి లగేజ్ తెచ్చుకొని పోండి అని చెప్పేసి అంటదనమాట. ఇక బాలు అయితే ఇంకా సరే అని చెప్పేసి తండ్రి మాట కాదనలేక బాలు లగేజ్ తెచ్చుకోవడానికి రూమ్లోకి అయితే వెళ్ళబోతూ ఉండగానే సత్యం అయితే బాలుని అయితే ఆపుతాడనమాట. ఇక సత్యం వెళ్ళి లగేజ్ తీసుకురాగానే ప్రభావతి చూసి ఒకసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి మన లగేజ్ తీసుకొచ్చారు అని చెప్పేసి అడుగుతుంది. ఇంట్లో నుండి వెళ్ళిపోయేది బాలు మీనాలు కాదు, మనమే ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి అనగానే, అయ్యో మనం ఎక్కడికి వెళ్దాండి అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. ఎక్కడికంటావేంటి, మా అమ్మ దగ్గరికి వెళ్ళి మన శేష జీవితం సంతోషంగా ఆ పల్లెటూరులో గడుపుదాం అందుకని అని చెప్పేసి సత్యం అయితే అంటాడనమాట. ఇంకా ప్రభావతి అయితే చాలా భయపడుతుందనమాట. మళ్ళీ అత్తయ్య కింద పని చేయాల్సి వస్తుంది, రోజు ఆ నరకం అనుభవించే కన్నా ఇక్కడే ఉండడం మేలు అని చెప్పేసి అనుకుంటుంది. అయ్యో వద్దండి, నేను ఇంకోసారి సపరేట్ రూమ్ కావాలని అడగను, పర్మనెంట్గా హాల్లోనే ఉంటాను, కానీ అత్తయ్య దగ్గరకు మాత్రం వద్దండి అని చెప్పేసి ప్రభావతి అంటదనమాట. మరి బాలు మీనాలను ఇంట్లో నుండి ఎలా వెళ్ళగొట్టాలని చెప్పేసి అనుకున్నా అని చెప్పేసి సత్యం అయితే అడుగుతాడు. చూడు ప్రభా, అందరూ కలిసి ఉంటేనే దాన్ని కుటుంబం అంటారు, ఇలా ఇష్టం వచ్చినట్లు ఎవరికి వాళ్ళు చూసుకుంటే దాన్ని కుటుంబం ఎలా అంటారు అని చెప్పేసి ప్రభావతికి అయితే క్లాస్ పిక్తాడనమాట. ఇక వెంటనే ప్రభావతి లగేజ్ తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఊహించిన షాక్ అయితే సత్యం ఇంట్లో వాళ్ళంతా ఒకసారిగా షాక్ అయిపోతారనమాట. ఇక బాలు మీనాలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మొత్తానికి సత్యం అయితే మీనా బాలుని ఇంకోసారి ఇంట్లోకి పంపించేద్దాం అని చెప్పేసి ప్రభావతి అనకుండా ప్రభావతికి మంచి గుణపాఠం అయితే చెప్పాడు. వీడియో మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది ఈరోజు ఎపిసోడ్. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.